పవర్ స్టార్ పవన్ కల్యాణ్ గురించి ఈ 2024 ఎలక్షన్స్లో ఎంత చెప్పినా తక్కువే. ఎందుకనంటే తన జనసేన పార్టీ టికెట్లను కొన్ని అంటే ఆ స్థానాలను త్యాగం చేసి బీజేపీతోనూ టీడీపీతోనూ పొత్తు కలిపి కూటమిని ఇక చాలా అద్భుతంగా గెలిపించడంలో కీలక పాత్ర పోషించాడు. అయితే ఒకవైపు చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్నప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ లీడ్ తీసుకుని ముందుకు నడిపించాడు. అయితే ఈ క్రమంలో పవన్ కళ్యాణ్ తన ఒక ఫ్యామిలీ లైఫ్ని అలాగే తన పర్సనల్ లైఫ్ను చాలా మిస్ అయ్యాడు. అయితే తనకి ఎప్పుడు కూడా సపోర్టివ్గా నిలిచిన ఒక వ్యక్తుల్లో తన భార్య అన్నా లెజ్నెవా కూడా ఒకరని చెప్పొచ్చు. అయితే పవన్ కళ్యాణ్కు కేవలం తన భార్య మాత్రమే కాకుండా తన కొడుకు అఖిరానందన్తో పాటుగా కూతురు ఆద్య, ఇక మాజీ భార్య రేణు దేశాయ్ కూడా ఎన్నో సందర్భాల్లో సపోర్ట్ చేస్తూ వచ్చారు. ఎన్నో మీడియా ఇంటర్వ్యూలలో అలాగే ప్రెస్ ఇంటర్వ్యూలలో ఆవిడ నేను ఆయన నుంచి విడిపోయినప్పటికీ కూడా నా కంప్లీట్ సపోర్ట్ ఆయనకే ఉంటుందని ఎన్నో సందర్భాల్లో తెలిపారు. అంతేకాకుండా నిన్న పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అత్యద్భుతమైన మెజారిటీతో 21 స్థానాలు గెలుచుకున్న సందర్భంగా ఆమె ఒక ట్వీట్ కూడా చేశారు. ఇక నుంచి ఆంధ్రప్రదేశ్ సురక్షితమైన చేతుల్లో ఉంటుంది అంటూ ఆవిడ పోస్ట్ చేయడమే కాకుండా మేమందరం కూడా చాలా మంచి సెలబ్రేషన్స్ చేసుకుంటున్నాము అంటూ కొన్ని ఫోటోలను అయితే ఆవిడ తన అభిమానులతో పంచుకున్నారు. అయితే తాజాగా ఆవిడ ఇంకొక పని కూడా చేస్తోంది అంటూ సోషల్ మీడియాలో ఒక వార్త విపరీతంగా వైరల్ అయిపోయింది. అది నిజమా అబద్ధమా అనేది పక్కన పెట్టేస్తే ఆవిడ చెయ్యాలి అనుకున్న మంచి ఇంటెన్షన్ అయితే చాలా బాగుంది. ఇంతకీ అది ఏంటి అంటే ఆవిడ కొన్ని వేల మందికి భోజనాలు పెట్టించాలని సిద్ధపడ్డారట. అయితే జన సైనికులను ఆవిడ కడుపు నిండా భోజనం పెట్టి ఆ భోజనానికి సంబంధించి భారీ ఏర్పాట్లు కూడా చేయాలని మెగా అభిమానులు కొంతమంది ఆవిడ సూచించారట. అయితే దాన్ని అందరూ కూడా చాలా ఎక్కువగా అభినందిస్తూ ముందుకు స్వాగతం పలికారట. మరి అది ఎప్పుడు ఏంటి అనే విషయాలు పూర్తిగా తెలియవు, కానీ ఈ ఆలోచన అయితే చాలా బాగుంది అంటూ జన సైనికులు చాలా గొప్పగా ఆవిడ్ని ప్రశంసిస్తున్నారు.